హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా ఆల్ వెహికల్ కాస్ట్ చెప్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి సోదరులరా, లాస్ట్లో మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారి ఎనిమిది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నాము. ఈ వీడియోతో పాటు మా ఓనర్ కూడా వస్తున్నాడు. మరి ఈ జీపు కూడా చూడండి, మా ఓనర్ వారికి గిఫ్ట్గా తీయించామండి ఈ వెహికల్. మరి టవేరా టవేరా అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము, రెండు వేల ఐదు, మరి ఇంకా రెండు సంవత్సరాల పేపర్ కూడా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఒక లక్ష ఎనభై వేలకి ఇస్తానండి, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్. మరి చూడండి, అవుట్లుక్ చూడండి, ఇంటీరియర్ చూడండి, A C system, centre lock, remote, vehicle సూపర్గా ఉంది కండిషను. జాస్తి రోజులైతే గన వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, వెరిటో బండి కేవలం అరవై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా సుమో చూడండి, రెండు వేల ఆరు, ఆ వెహికల్ లక్ష పదివేలు ఇస్తా. బెంజు, బెంజ్ అంటే ఒక బ్రాండు, మూడు లక్షలకి ఇస్తా. స్కార్పియో ఈ వెహికల్ చూడండి, ఎనిమిది మోడలు, ఒక లక్ష ఇరవై వేలకి ఇస్తా. సుమో, సుమో అంటేనే ఒక క్లారిటీనండి. డిఐ ఇంజను, ఇట్టా ఇంజిను, విట్టా, సుమో విట్టా రెండు వేల ఎనిమిది, ఎల్లో బోర్డు, లైఫ్ ట్యాక్స్, బాడిగలు తిప్పుకోవాలన్నా ఫ్యామిలీలకు కానీ సూపర్గా ఉంటుంది కండిషను. అవుట్లుక్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ అంతా సూపర్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా బొలోరా చూడండి, బొలోరా సూపర్గా ఉంది. అలావిల్స్ రెండు వేల మూడు వెహికల్ సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ నాలుగు నాలుగు సీల్ టైర్లు, అలావిల్స్. ఈ వెహికల్ ఒక లక్ష తొంభై ఐదు వేలకి ఇస్తానండి, సూపర్గా ఉంది. మరి ఈ వెహికల్ చూడండి, స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ చాలామంది చాలా వరకు అడుగుతారు. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఈ వెహికల్ రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. రెండు వేల ఎనిమిది, మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. మరి వైట్ కలర్ వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తా. ఎనిమిది మోడలు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ. మరి అదేవిధంగా స్కార్పియో రెండు వేల ఎనిమిది ఎనిమిది వెహికల్ లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. Scorpio eight hundred, eight hundred అంటే ఒక బ్రాండ్ చూడండి. ఈ వెహికల్ ఛానల్లో పెడతానంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా షార్లెట్ బీట్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. డీజిల్ వెహికల్ ఇరవై ఎనిమిది ఇరవై ఆరు మైలేజ్ వస్తాయి. వెహికల్ రెండు రెండు వేల పన్నెండులో చూడండి, వెహికల్ సూపర్గా ఉంది. పదకొండు పన్నెండు. మరి ఈ రెండు వెహికల్ మూడు లక్షల యాభై వేలకి ఇస్తానండి. ఎక్సలెంట్గా ఉన్నాయి డీజిల్ వెహికల్. అవుట్లుక్ కానీ అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ central lock, remote, four windows, four steering ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. అదేవిధంగా చూడండి, టాటా విస్టా. విస్టా అంటేనే ఒక బ్రాండ్ అండి. టాటా విస్టా రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష ఇరవై వేలకి ఇస్తానండి. త్రీ ఇంజన్ చూడండి, సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ మరి ఏసీ కానీ సిస్టమ్ కానీ లక్ష ఇరవై వేలు, పద్నాలుగు మోడల్ అండి విస్టా, టాటా విస్టా. అదేవిధంగా పోలో, పోలో అంటే ఒక బ్రాండ్. ఈరోజు బంపర్ ఆఫర్తో వదులుతా. ఎంత కాస్ట్ అంటారా? టూ ల్యాక్స్ అంటే రెండు లక్షలు ఇరవై వేలు ఖర్చు కూడా ఉంది. వైట్ కలర్ బండి దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ కాస్ట్ చెప్తున్నాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. రెండు లక్షలు, పదకొండు model, central lock, A C, system, power windows. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇండికా. ఇండికా అంటే ఒక బ్రాండ్ అండి. మరి రెండు వేల ఏడు ఇంజిన్ సూపర్గా ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. యాభై ఐదు వేలకి ఇస్తానండి, కేవలం యాభై ఐదు వేలు. ఎవరు ఇస్తారండి డీజిల్ వెహికల్ యాభై ఐదు వేలకి? మరి ఇండికా సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ మరి ఇంజిన్ కానీ సూపర్గా ఉందండి. మరి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి. మరి అదేవిధంగా యాభై ఐదు వేలు కేవలం. మరి జీబులు చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మరి రెండు జీబులు నాలుగు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా పదకొండు model Vista, Tata Vista, A C, system, central lock, remote సూపర్గా ఉంది కండిషను. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఈ వెహికల్ కేవలం రెండు వేల పదకొండు మోడలు తొంభై వేలకి ఇస్తానండి. ఎక్సలెంట్గా ఉంది. మరి అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి, మరి ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ అన్నీ బాగున్నాయండి. ఈకో, మారుతి ఈకో, ఈకో అంటేనే ఒక బ్రాండు. రెండు వేల పది, టూ థౌజండ్ టెన్, ఒక లక్ష తొంభై వేలు, లక్ష తొంభై వేలు వదులుతానండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి అదేవిధంగా ఓమిని రెండు వేల పదమూడు పదమూడు మోడల్ ఓమిని కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, కేవలం లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా ఈ ఓమిని రెండు వేల పదకొండు, దీని కాస్ట్ ఎంత అంటారా? లక్ష ముప్పై వేలకి ఇస్తానండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ సూపర్గా ఉంది. అదేవిధంగా గోవా రిజిస్ట్రేషను I ten, I ten అంటే కనుక ఒక బ్రాండ్, పదహారు మోడలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. నలభై వేల కిలోమీటర్లు తిరిగిండేది. అదేవిధంగా ఈ vehicle I ten, I ten రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? లక్ష తొంభై వేలకి ఇస్తానండి. చూడండి, ఆల్ వెహికల్ చెప్పాము. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? వేగనార్ రెండు వేల పది, ఎల్పిజి కూడా ఉంది, స్క్రీన్ టచ్ ఉంది, ఏసీ సిస్టమ్ సూపర్గా ఉంది. వెహికల్ కాస్ట్ ఎంత? ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ ఉండవు. మరి జైలు జైలు అంటేనే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పది నెంబర్, ఫ్యాన్సీ నెంబరు నాలుగు నాలుగు, కొత్త టైర్లు, A C system, centre lock, all good condition అండి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేలకి ఇస్తా. మరి బొలెరో, బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి, సూపర్గా ఉంది. బొలెరో వైట్ కలరు, క్వాలీర్ కానీ క్వారీలు తిరగాలన్నా కానీ ఫ్యామిలీకి కానీ ఎక్కడన్నా పోవాలనుకుంటే కన్నా మన దగ్గర ఈరోజు వచ్చింది రెండు వేల పన్నెండు ఎస్ఎల్ఎక్స్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి. జాస్తి రోజుల నుంచి మనం వీడియోలో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, జాస్తి రోజులు అయితే గన వెహికల్స్ సోల్డ్ అవుతున్నాయి సోదరులారా. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో రెండు వేల పది మోడలు, పదకొండు రిజిస్ట్రేషను, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మైలేజ్ వస్తుంది. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. కండిషను, అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఫోర్డ్ ఫిగో కేవలం ఒక లక్ష అరవై వేలకి ఇస్తా. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, డస్టర్. డస్టర్ అంటేనే ఒక ఇదండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు టాప్ ఎండ్ మోడలు. కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల పదివేలు కే ఇస్తానండి. Two lakhs three lakhs ten థౌజండ్కి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాకు, రిమోటు సూపర్గా ఉంది. త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే మూడు లక్షల పదివేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది. నెంబర్ కానీ అవుట్లుక్ కానీ అంతా బాగుందండి. అదేవిధంగా షెవర్లెట్ స్పార్క్ రెండు వేల పదకొండు సూపర్గా ఉందండి. ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ రిమోటు ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. జాస్తి రోజులైతేనా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెహికల్ ఆల్ వెహికల్ ఈరోజు చూపిస్తున్నాను. అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్ కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూడండి, మన దగ్గర ఇటువంటి వెహికల్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా క్వాలిస్ లక్ష రూపాయలకి ఇస్తానండి. రెండు వేల నాలుగు, ఇరవై వేలు ఖర్చు కూడా ఉంటుంది. మరి మూడు సంవత్సరాల పేపర్లు, లగేజ్ కానీ ఎట్లుందో చూడండి. వెహికల్ సూపర్గా ఉంది కండిషను. కేవలం లక్ష రూపాయలు, వన్ ల్యాక్ బంపర్ ఆఫర్ వదిలేస్తున్నా. పది మంది పోవచ్చండి ఫ్యామిలీతో. అదేవిధంగా ఈ వెహికల్ మినిస్టర్ ఉండేది, మరి ఈటల రాజేందర్ సార్ది, మరి మనము ఓన్కి పెట్టుకున్నామండి. అదేవిధంగా రెండు వేల పదహారు పదహారు ఆల్టో, అబ్బా పదహారు మోడలు ఈరోజు మనం అందుకొచ్చింది. తక్కువ రేటు, ఎంత రేట్ అంటారా? కేవలం రెండు లక్షల యాభై వేలు. మీకేమన్నా అత్యవసరమైతే మీ ఏరియాలో రెండు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. చూడండి అవుట్లుక్ చూడండి, ఏసీ చూడండి, సిస్టమ్ చూడండి, సెంటర్ లాక్ చూడండి, కలర్ చూడండి, కలరు ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నానని. కేవలం రెండు లక్షల యాభై వేలకి పదహారు మోడలు ఆల్టో ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఇటువంటి వెహికల్ ఆల్ వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మీరే గమనించండి సోదరులారా. ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, మరి అన్నదమ్ములకి, మళ్ళీ తల్లిదండ్రులకి పేరు పేరున రుణపడి ఉంటానండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లేట్ చేయొద్దండి. మన అడ్రస్సు కింద గూగుల్లో కొట్టండి, గూగుల్ మ్యాప్లో malli Cars M P L double one double one అనేసి. ముఖ్యంగా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలు మీకు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. మరి తక్కువ రేట్లు మనలాంటి మిడిల్ క్లాస్ వారికి బంపర్ ఆఫర్తో వదులుతున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. నా Address అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో మన cars అన్నీ ఉంటాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి సోదరులారా. దయచేసి వెహికల్ ఇస్తే రిటర్న్ అంటూ ఉండదు. మనకు వచ్చే వెయ్యి రూపాయల కమిషన్ కోసము ఎక్కడెక్కడోళ్ళు ఓనర్లు మళ్ళీ గారు మా వెహికల్ అమ్మేయండి అని చెప్పి మా వద్దకు ఎత్తుకొచ్చి పెడతారండి. మీరు వెహికల్ ఎత్తుకుపోయి మళ్ళీ రిటర్న్ ఇస్తే రిటర్న్ తీసుకోమండి.
దయచేసి ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ ఈరోజు చెప్పాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.